Hi friends, కొంగ నక్క కథ విందాం రండి. అడవిలో ఒక జిత్తులు మారి నక్క ఉండేది. అది ఒకరోజు పులి వేటాడి వదిలేసిన జంతువులను తింటూ ఉండగా ఒక ఎముక దాని నోట్లో ఇరుక్కుపోయింది. ఎంతో కష్టపడినా ఆ ఎముక బయటకు రాకపోవడంతో బాగా ఆలోచించి కొంగ వద్దకు వెళ్ళింది. కొంగ మామ, నా నోటిలో ఒక ఎముక ఇరుక్కుపోయింది, దాన్ని తీసి పెడితే నీకు మంచి బహుమతి ఇస్తానని ఆశ చూపింది. కొంగ సరే అని దాని నోటిలో తలపెట్టి ఎముకను బయటకు తీసింది. ఎముక బయటకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంగ ఎదురెళ్ళి, అదేంటి మామా, ఎముక తీస్తే బహుమతి ఇస్తానని చెప్పావుగా అని ప్రశ్నించింది. నువ్వు నా నోట్లో తలపెట్టిన నిన్ను తినకుండా వదిలిపెట్టాను చూడు, అదే నీకు ఇచ్చిన బహుమతి చెప్పింది నక్క. నీతి: చెడ్డవాళ్లకు సాయం చేసిన వాళ్లకు కృతజ్ఞత ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.